భారత సినీ పరిశ్రమలో అతి తక్కువ కాలంలోనే తనకంటూ ప్రత్యేక స్థానాన్ని దక్కించుకుంది కన్నడ కస్తూరి రష్మిక మందన. నేషనల్ క్రష్గా కుర్రాళ్ల గుండెలను బరువెక్కించే ఈ భామ టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్ అంటూ భాషతో తేడా లేకుండా తన హవా కొనసాగిస్తోంది. గత ఏడాది చివర్లో పుష్ప 2తో బ్లాక్ బస్టర్ అందుకున్న రష్మిక శ్రీవల్లి పాత్రలో గ్లామర్తో పాటు నటనలోనూ అదరగొట్టింది. ఈ ఏడాది ఆమెకు మరింత ప్రత్యేకమనే చెప్పాలి. మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ వారసుడైన ఛత్రపతి శంభాజీ మహారాజ్ జీవిత కథాంశంగా తెరకెక్కిన చావాలో యేసుబాయి పాత్రలో మెరిసింది. విక్కీ కౌశల్తో సమానంగా నటనలో మెప్పించి ఈ సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది. ప్రస్తుతం అన్ని భాషల ఇండస్ట్రీలోనూ టాప్ హీరోయిన్గా దూసుకుపోతున్న రష్మికకు ఇన్స్టాగ్రామ్లో 45 మిలియన్లకు పైగా ఫాలోవర్లు ఉన్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమా అంటేనే ఫస్ట్ చాయిస్ రష్మికనే కనిపిస్తోంది. ఆమెకున్న క్రేజ్ అలాంటిది మరి. వరుస అవకాశాలు, భారీ హిట్లతో రష్మిక ఆస్తులు కూడా బాగానే కూడబెడుతోందట. దేశంలోనే అత్యంత డిమాండ్ హీరోయిన్గా కొనసాగుతున్న ఈ నేషనల్ క్రష్ ఆస్తుల వివరాలు తాజాగా బయటకొచ్చాయి. రష్మిక వయసు ఇప్పుడు 28 ఏళ్లు. ఫోర్బ్స్ రిపోర్ట్ ప్రకారం ఆమె నికర ఆస్తుల విలువ 66 కోట్లు. ప్రస్తుతం ఒక్కో సినిమాకు 4 నుంచి 8 కోట్ల మధ్య రెమ్యునరేషన్ తీసుకుంటున్నట్లు టాక్. పుష్ప 2కి మాత్రం ఏకంగా 10 కోట్లు తీసుకుంటుందన్న సమాచారం. సినిమాలే కాకుండా యాడ్స్, ఎంటర్టైన్మెంట్లు, ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్స్తో భారీగానే సంపాదిస్తోంది ఈ భామ. పలు సంస్థలకు అంబాసిడర్గా వ్యవహరిస్తున్న రష్మిక ప్లమ్ వంటి బ్రాండ్లలో పెట్టుబడి పెట్టడం ద్వారా రెండు చేతులా ఆర్జిస్తోంది. రష్మికకు ప్రస్తుతం బెంగళూరులో 8 కోట్లు విలువ చేసే విలాసవంతమైన బంగ్లాతో పాటు హైదరాబాద్, గోవా, ముంబై, కూర్గ్ ప్రాంతాల్లో భారీగా ఆస్తులున్నట్లు తెలుస్తోంది. హై అండ్ ఆటోమొబైల్స్ అభిమాని అయిన రష్మిక దగ్గర Audi Q3, Range Rover Sports, Toyota Innova, Hyundai Creta, Mercedes Benz C class వంటి లగ్జరీ కార్లు ఉన్నాయి. ఇక రష్మిక వ్యక్తిగత జీవితానికొస్తే కిరాక్ పార్టీలో తన సహనటుడు రక్షిత్ శెట్టితో ఆమెకు ఎంగేజ్మెంట్ కాగా కొన్ని సమస్యలతో వారిద్దరూ 2018లో విడిపోయారు. ఆ తరువాత చలో మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చిన రష్మిక కెరీర్ రన్మంటూ దూసుకుపోతోంది. ప్రస్తుతం రష్మిక విజయ్ దేవరకొండతో డేటింగ్లో ఉన్నట్లు వార్తలొస్తున్నాయి. వీరిద్దరు కలిసి గీతా గోవిందం, డియర్ కామ్రేడ్ చిత్రాల్లో నటించారు. డేటింగ్ గురించి అఫీషియల్గా చెప్పకపోయినా తరచూ విహారయాత్రలకు వెళ్లడం, జిమ్ కలిసే వర్కౌట్లు చేయడంతో పాటు పండుగలు, ఫ్యామిలీ ఫంక్షన్లో ఈ జంట సందడి చేస్తుంటుంది. రష్మిక ప్రస్తుతం తెలుగులో కుబేరా మూవీలో నటిస్తోంది. అక్కినేని నాగార్జున, ధనుష్ నటిస్తోన్న ఈ సినిమాకు శేఖర్ కమ్ముల దర్శకుడు.